మా డాబా పైన మేము మొక్కలు వేసాము. కూరగాయ మొక్కలు, పువ్వుల మొక్కలు పాల్వంచలో మా డాబా పైన వేసాము. చాలా బాగా కాస్తూ ఉంటాయి. మేము వేసి ఇప్పటికి ప్రతి సంవత్సరం వేస్తాం. 5 సంవత్సరాల నుంచి డాబా పైన వ్యవసాయం చేస్తాం. చాలామంది డాబా ఏదో అయిపోతుంది అని అనుకుంటుంటారు. అది ఏమీ అవ్వదు. మనం కిందన ఎత్తుపెట్టి వేసే వాటరు కంటిన్యూగా బయటకు పోతూ ఉంటే ఏమీ అవ్వదు డాబాకి. మనకి ఎరువులు వేయని కూరగాయలు, పువ్వులు బాగా పూస్తాయి. అలాగే బొప్పాయి చెట్లు కూడా మేము వేసాము. మల్లె పువ్వులు, కనకాంబరాలు, కూరగాయలు అన్నీ పండుతాయి, చాలా బాగా పండుతాయి. అలా కరివేపాకు మొక్కలు కూడా మనం వేసుకోవచ్చు, పూల మొక్కలు కూడా మనం వేసుకోవచ్చు. అన్నీ బాగా పండుతాయి. మన డాబా ఏమీ అవ్వదు. చాలామంది ఏదో ఏదో చెప్తుంటారు, ఏమీ అవ్వదు, చాలా బాగుంటుంది. మీరు కూడా మాలాగే అందరూ డాబా పైన మొక్కలు వేస్తారని, వేసి కూరగాయలు పండించి ఎరువులు లేనివి, కెమికల్ లేని కూరగాయలు తింటారని నేను అనుకుంటున్నాను.